నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీ వద్ద మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన వాటర్ పంపింగ్ హౌస్ను నెల్లూరు నగర మేయర్ స్రవంతి జయవర్ధన్, కార్పొరేటర్లు బొబ్బల శ్రీనివాసులు యాదవ్, విజయలక్ష్మి సందర్శించారు. పంపింగ్ హౌస్లో వాటర్ మేనేజ్మెంట్ గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. లాగ్ బుక్ మెయింటెనెన్స్, మోటార్ల పనితీరు గురించి సిబ్బందిని ఆరా తీశారు. పంపింగ్ హౌస్లో తలెత్తిన చిన్న చిన్న సమస్యలను సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాబోయే వేసవికాలం దృష్టిలో పెట్టుకుని నెల్లూరు నగరపాలక సంస్థలో తాగునీటి సమస్య లేకుండా ముందస్తు జాగ్రత్తా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. వేసవిలో నెల్లూరు ప్రజలకు తాగునీటి సమస్య రానివ్వమని, ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని పేర్కొన్నారు. Nellore M P rural incharge Adala Prabhakar Reddy ఆదేశాలతో ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, పబ్లిక్ హెల్త్ అధికారులు పాల్గొన్నారు.
ఏది కూడా ఆన్సర్ కూడా ఆన్సర్ రిప్లై ఇవ్వట్లేదే. సంగంలో ఉన్నటువంటి హెడ్ వాటర్ ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ నుంచి సప్లై చేసే లైన్ దగ్గర ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడంతా కూడా మోటార్స్ ఎన్ని రన్ అవుతున్నాయి, ఎంత టైం ఆన్ చేస్తారు, ఎంత టైంలో స్టాప్ చేస్తారు అనేదాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మెగా ఎంప్లాయీస్ని కూడా అడిగి అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో డివిజన్స్లో తిరిగినప్పుడు రాబోయే ఏదైతే సమ్మర్కి సంబంధించి మన్ మంచినీటి సమస్య రాకుండా ఉండాలని ముందస్తుగా చర్యలు తీసుకోవాలని ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. కార్పొరేటర్లతో కూడా కలిసి, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి, అధికారులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వాటర్ ప్రాబ్లం అన్నది ఇక్కడ చూస్తే కొన్ని ప్రా ఇక్కడ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. వాటిని కూడా రెటిఫై చేయాలని కూడా అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రాబోయే నగర ప్రజలందరికీ కూడా ఎటువంటి మంచినీటి సమస్య లేకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళిక పద్ధతిలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా చూసుకోవాలనే ఒక దిశతోటి ముందుకెళ్తున్నాము. మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆయన ఎప్పుడు ఎప్పటికప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించాలని ఒక ఆదేశాలు ఆదేశాలతోటి అదేవిధంగా అధికారులతోటి మాట్లాడడం జరుగుతుందని జరుగుతుంది. దాంట్లోనే భాగంగానే ఈరోజు కూడా మేము ఈ మంచినీటి సమస్య రాబోయే కాలానికి ఎటువంటి సమస్య రాకుండా ఉండాలని ముందస్తుగానే ఈ చర్యలకి అదేవిధంగా దీన్ని కూడా పరిశీలించడం జరిగిందని కూడా నాతో కూడా కార్పొరేటర్ అయినటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు, కువాకులు నలభై ఒకటో డివిజన్ కువాకులు విజయలక్ష్మి గారితో వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగిందని కూడా తెలియజేస్తుంది.
నెల్లూరు నగరంలో రాబోయే కాలంలో వేసవి రాబోతూ ఉంది. ఏదైనా వాటర్ సమస్యలు వస్తాయేమో ముందుగానే మేయర్ గారు మేమందరం కలిసి వచ్చి ఇక్కడ వాటర్ ఎలా పంప్ జరుగుతూ పంపింగ్ జరుగుతూ ఉంది, మోటార్లు అన్నీ పనిచేస్తూ ఉన్నాయా, ఇంటాక్ట్గా ఉన్నాయా, ఎంత వాటర్ రన్ అవుతూ ఉంది, ఇది ఎలా నెల్లూరు చేరుతుంది, నెల్లూరు చేరే దగ్గర ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చెక్ చేయడానికి ఈరోజు వచ్చాం. అన్నీ సక్రమంగానే ఉన్నాయి. ఇక్కడ మూడు మోటార్లు పనిచేస్తూ ఉన్నాయి. ఆ మూడు మోటార్లలో రెండు ఎప్పుడు పనిచేస్తూ ఉంటే ఒకటి ఐడియల్గా ఆల్టర్నేటివ్, ఏదైనా ఒక మోటారు ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకో మోటారు ఆటోమేటిక్గా రన్ చేసేదానికి మూడు మోటార్లు పెట్టున్నారు. రెండు మోటార్లు సరిగానే వర్క్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీని ద్వారా పంపింగ్ జరుగుతూ ఉంది నెల్లూరుకి. అక్కడ అక్కడి నుంచి గ్రావిటేషన్ సిస్టంలో నెల్లూరు వెళ్ళిపోతుంది. ఇది ఇక్కడి నుంచి అక్కడ పంప్ చేస్తారు. పంప్ చేసి అక్కడి నుంచి గ్రావిటేషన్ సిస్టంలో నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఏదైనా వస్తుందని ముందుగా ఆలోచన చేసి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయేమో తెలుసుకోవడానికి వచ్చాం. చిన్న చిన్న కాబట్టి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా నెల్లూరు సిటీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ గారు, అలాగే సిటీ ఎమ్మెల్యే వాళ్ళందరి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి ఇవన్నీ పరిశీలించడం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.